Welcome to SR7TV NEWS.
ట్రాఫిక్ సిఐ విశ్వనాథరెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు ఎస్సీ విద్యాసాగర్ నాయుడు ఆదేశాల మేరకు ట్రాఫిక్ సిఐ విశ్వనాథరెడ్డి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐ మాట్లాడుతూ పట్టణంలో యువతి యువకులు ప్రజలకు అందరికీ ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని, ముఖ్యంగా యువత హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడం చాలా ప్రమాదకరం. తర్వాత లైసెన్సులు, ఆర్సీ, ఇన్సూరెన్స్ వీటిని ఖచ్చితంగా పెట్టుకోవాలని, తర్వాత 16 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నవారు కూడా స్కూటర్స్ నడపడం జరుగుతుందన్నారు. ఏదైనా జరిగిన తర్వాత అందరం బాధపడాల్సి వస్తుంది కాబట్టి తల్లిదండ్రులు పిల్లలను పెద్ద జాగ్రత్తలు చెప్పి పంపవలసిన అవసరం ఉందని తెలియజేశారు. యువతతో చెక్ పోస్ట్ దగ్గర నుంచి బంగ్లా బస్ స్టాండ్, గాలివీడు రోడ్డు మీదుగా ర్యాలీ నిర్వహించడం జరిగింది.
1.5 KM వస్తుందండి మొత్తం. 1.5 కూడా వచ్చి రాకనే.
Okay sir.
ప్రజలకి అలాగే మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారి నేతృత్వంలో ఈ ర్యాలీ నిర్వహించబడుతున్నది. ముఖ్యంగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు వాటిల్లో ఫైన్ 12,500 ఫైన్ వేస్తున్నారు. అలాగే 1 మంత్ జైలు కూడా వేస్తున్నారు. కాబట్టి అందరూ ట్రాఫిక్ రూల్స్ నిబంధనలు పాటించాలని కోరుకుంటూ, ఇంకొకటి ప్రతి ఒక్కరికి లైసెన్స్ ఉండాలా, ఆర్సీ ఉండాలా, ముఖ్యంగా ఇన్సూరెన్స్ ఉండాలా. ఏమైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఆర్సీ, ఇన్సూరెన్స్, లైసెన్స్ ఉంటేనే వాళ్ళకి ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది. అది గుర్తుపెట్టుకొని ప్రాణం ఒకసారి పోతే తిరిగి రాదు, ఆ కుటుంబానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాళ్ళ పిల్లలకి, మైనర్ పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో వెహికల్ ఇవ్వద్దు. ముఖ్యంగా 16 ఏళ్ళు 15 ఏళ్ళ పిల్లలు కూడా ర్యాష్గా వెహికల్ నడుపుతున్నారు, వాటికి కూడా ఫైన్ ఉంటుంది. వాళ్ళ పిల్లలకి వెహికల్ ఇచ్చేటప్పుడు మన పిల్లలు మైనర్లకి లైసెన్సు, ఆర్సీ లేకుండా వెహికల్ ఇవ్వద్దని రాయచోటి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తూ ముగిస్తున్నాం.